తింటున్నా.
ప్రేమగా. ఎంత క్రిస్పీగా ఉన్నదో చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా ఫ్రెండ్. వేడి వేడిగా పకోడీ అయితే ఒక ట్రిప్ అయితే రెడీ అయింది. నీకేం తినబుద్ధి అవుతుంది?
నాకా? పకోడీ తినబుద్ధి అవుతుంది.
ఏం పకోడీ? ఆనియన్ పకోడా? ఉల్లిగడ్డ పకోడీ.
ఉల్లిగడ్డ.
ఫ్రెండ్స్, అగో లక్ష్మికి అయితే ఉల్లిగడ్డ పకోడీ మీద ఇంట్రెస్ట్ ఉన్నదట తినాలని. అందుకే బజార్ వెళ్ళి తీసుకురమ్మని చెప్పింది. కాకపోతే నేను బజార్కి వెళ్ళను, ఇక్కడనే చేస్తా. మంచిగా మనకు మసాలా ఏవి పిచ్చి పిచ్చి మసాలా కాకుండా మంచిగా నీట్గా చేస్తా, తిని లక్ష్మి అని చెప్పిన. ఇంక లక్ష్మి అయితే ఇప్పుడు పకోడీ తినాలనిపిస్తుంది లక్ష్మికి. నేను ఇప్పుడు చికెన్, సారీ, చికెన్ అంటున్నా, ఉల్లిగడ్డ పకోడీ చేయబోతున్నా లక్ష్మి కోసం. మరి ఎట్లా చేస్తానో వీడియో అయితే పూర్తిగా చూడండి. చేద్దామా?
చేద్దాం.
ఆ? ఆ?
చేద్దాం.
నేను ఒక నాలుగు ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నా ఫ్రెండ్స్. ఐదు అనుకున్నా కానీ ఇంకో నాలుగు తీసిన. మళ్ళీ పిండి సరిపోదు సరిపోదని. సన్నంగా కోయాలి ఉల్లిగడ్డలు అయితే మంచిగా. సన్నంగా కోస్తేనే మంచిగా ఉంటాయి. ఇట్లా నిలువు కోస్తున్నా నేను ఉల్లిగడ్డలు అయితే. లక్ష్మికి ఇట్లా కోయరాదు, కొడవలితో కోస్తుంది, ఈర మేర కోసేస్తుంది, అందుకే నేనే కోస్తున్నా. అయినా లక్ష్మికి అయితే ఇప్పుడు ఇందులో ఏ పని కూడా చెప్పడం అనేది లేదు, నేనే చేస్తాను మొత్తం. ఎందుకంటే ఆమె చేసి చెప్తే మళ్ళా, ఆమె చేస్తే మళ్ళీ ఆమె తినబుద్ధి కాదట, అందుకే నేను చేస్తున్నా. అన్ని పనులు నేనే చేసి చేసేస్తా. ఫ్రెండ్స్, నేనైతే ఇక ఉల్లిగడ్డలు అయితే కోసిన, వీటిని అయితే మొత్తం చిలకలమే చేస్తాను. తర్వాత ఉప్పు అయితే వేస్తాను ఫ్రెండ్స్ నేనైతే. తర్వాత కొద్దిగా కారపొడి అయితే వేస్తాను. ఇక కొద్దిగా జీలకర్ర అయితే వేస్తాను. మొత్తం కలుపుతాను ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడు. మనం వేసిన మొత్తం ఇది దీనికి పట్టలే కదా. ఫ్రెండ్స్, నేనైతే కొద్ది కొద్దిగా పిండి యాడ్ చేసుకుని కలుపుతాను.
ఈ పిండి మంచిగా ఉల్లిగడ్డలకు మంచిగా పట్టుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే మంచిగా రాదు పకోడీ అనేది. నేనైతే గట్టిగా విసుగుతాను ఫ్రెండ్స్. ఇప్పుడు పిండిని మంచిగా ఉల్లిగడ్డకు పట్టుకోవాలి కదా.
వాటర్.
పొద్దున తర్వాత వద్దా, పిండి సరిపోయాక చూసి పోసుకుంటే ఇంకొద్దిగా పిండి అయితే పడుతుంది మనకు. సోడా ఉండదు, సోడా
అలానే ఉండవు.
డబల్ ఇట్లా కలపాలి ఫ్రెండ్స్ మొత్తం. ఇది గట్టి తీసుకుంటే ఏమైందంటే ఇప్పుడు ఆనియన్లో ఉన్న వాటర్ ఉండే కదా, ఆ వాటర్ అనేది మంచిగా రిలీజ్ అయ్యి ఇట్లా పిండికి సరిపోయేంత అవకాశం అయితే ఇట్లా కనిపిస్తుంది మనకు. మొత్తం వాటర్ అల్లగించి మొత్తం వాటర్ వెళ్ళిన తర్వాత అప్పుడు మనం వాటర్ అయితే పోసుకుందాం. ఇగో ఇప్పుడు నేను వాటర్ అయితే యాడ్ చేస్తాను ఫ్రెండ్స్, కొన్ని, ఎక్కువ కాదు మరి. కొన్ని యాడ్ చేసుకుంటే మొత్తం ఇందులో మొత్తం అదే అయిపోతుంది అనమాట. ఫ్రెండ్స్ నేనైతే ఆయిల్ అయితే పోసిన, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నేనైతే పకోడీ అయితే ఇస్తాను. ఇక ఓవరాల్గా ఇక్కడ చూడండి, వీడియో వచ్చింది. ఓవరాల్గా పిండి అయితే ఈ విధంగా అయితే కలుపుకున్నాను నేను. చూడండి ఎట్లుందో. ఈ పిండిని ఇప్పుడు మనం చిన్న చిన్నగా వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కినాక వేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్ మనకైతే ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు నేను పకోడీ అయితే వేస్తాను. పిల్లకాయలు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్ పకోడీ వేసే కానీ ఉంటుంది అసలు కథ. ఆయిల్లో నేనైతే ఉంటాయి కదా వాటర్లో చేతులు ముంచుకుంటూ అయితే వేస్తాను. అట్లయితే జాగ్రత్త, లేకపోతే జాగ్రత్త ముద్దలు ముద్దలు పడుతుంది, అప్పుడు వేస్ట్ ఉంటుంది, చూడడానికి కూడా మంచిగా ఉండదు అనమాట. ఒక 3 ట్రిప్లు అయితే వేయాల్సి వస్తుంది నేను, ఎందుకంటే కొంచెం చిన్న కడాయి కదా, దెబ్బగా ఆయిల్ చల్లబడిపోయింది.
కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నేనైతే మంట అయితే మీడియం ఫ్లేమ్ అయితే పెడతా ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కేసరికి మనం చల్లటి చేసినాం కదా, ఆయిల్ మొత్తం మళ్ళీ వెంబడే కొద్దిగా కూల్ అవుతుంది అనమాట. అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ హీట్ అయ్యే మూమెంట్లో నేను అప్పుడు మూమెంట్ అది గ్యాస్ అనేది కొద్దిగా మీడియం ఫ్లేమ్ అయితే పెడతా. వేసిన వెంటనే కలపద్దు ఫ్రెండ్స్, వేసిన వెంటనే కలిపితే ఏమైందంటే మొత్తం పిచ్చి పిచ్చి అయిపోతుంది అనమాట. కొద్దిగా అంత అది ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత అప్పుడు కలపాలి పకోడా అనేది. ఇప్పుడు నేను కొద్దిగా అంత కదుపుతాను దాన్ని. చూడండి, ఇట్లా కదిపినప్పుడు మనకు అది సింపుల్గా వెళ్ళాలన్నమాట. వెళ్ళకపోయిందనుకో ఆ అడుగు పడుతుంది. అడుగు అంటే మాడిపోవడం కాదు, అది పచ్చి ఉన్నప్పుడు అడుగు పట్టుకుంటాం మనం, వేసినప్పుడు డైరెక్ట్ కిందికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేనైతే స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్ అయితే పెట్టుకుంటాను. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టినా కదా, ఇప్పుడు మంచిగా లోపల నుంచి ఉడకాలన్నమాట ఆనియన్స్ ఇట్లా. స్టవ్ హై ఫ్లేమ్లో ఉన్నదనుకో మీద ఇట్లా మాడిపోద్ది, కాకపోతే లోపల ఆనియన్స్ అనేది ఉడకవు. అందువల్ల నేను మంట తక్కువ పెట్టినాను అనమాట. మీకు తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్, కాకపోతే తెలియని వాళ్ళకి అర్థం కావాలని చెప్పిన, ఏమనుకోకండి. నువ్వు మాకు నేర్పుతున్నావారా లక్ష్మి? లక్ష్మికి తెలియదు కాబట్టి లక్ష్మికి నేర్పుతానా. ఇక మీ అందరికి తెలుసు ఎట్లా చేయాలన్నా పకోడీ. మనకైతే ఒక 50% అయితే పకోడీ రెడీ అయిందండి, ఫ్రై అయిపోయింది. ఇగో ఈ టైంకు కరెంట్ అయితే పోయింది, అందుకే కొద్దిగా క్లారిటీ మిస్ అవుతుంది చూడండి. ఈ ఆనియన్స్ ఫ్రై అవుతూ ఉంటే కమ్మాటి వాసన వస్తూ ఉంటుంది. లక్ష్మికి అయితే మంచిగా నచ్చిందట వాసన, అబ్బా కమ్మ వస్తుంది వాసన అంటుంది. తినేది లక్ష్మి కడుపునే తీరదు, నీకు నచ్చిన పకోడీ చేస్తున్నా కదా అంటే ఏమో ఇక ఒకటి తిన్నాక టేస్ట్ ఎట్లుందో చూడాలంటుంది. పొట్టిదే కానీ చాలా గట్టిది ఫ్రెండ్స్, డైలాగ్ వల్ల పొట్టిదే కానీ గట్టిది. చూడండి, పొట్టిదే కానీ చాలా గట్టిది. ఆ సందులో పోయి మంచిగా ఆడికి ఆడికి పర్ఫెక్ట్గా, అంటే కెమెరా మ్యాన్ కూడా లక్ష్మి కింద పని చేయడం అనమాట, అంత క్లారిటీ తీస్తుంది వీడియో. లక్ష్మి కోసం, లక్ష్మి కష్టం కోసం ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. నా కోసం, లక్ష్మి కోసం ఒక లైక్ చేయండి, ఓకేనా?
ఓకే.
ఇక ఫ్రై అయిపోతుంది మనకైతే పకోడీ.
ఫ్రెండ్స్, మనకు ఒక ట్రిప్ అయితే రెడీ అయింది. పకోడా తీస్తాను చూడండి, ఎంత క్రిస్పీగా ఉన్నదో చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా ఫ్రెండ్. వేడి వేడిగా పకోడా అయితే ఒక ట్రిప్ అయితే రెడీ అయింది. ఇక నేను పల్లెంలోకి తీసుకుంటాను పకోడీ. వేడి వేడిగా క్రిస్పీగా టేస్టీ టేస్టీగా లక్ష్మికి ఇష్టమైన పకోడీ రెడీ అయిపోయింది. లక్ష్మి, ఓ లక్ష్మి,
ఏంటి?
లక్ష్మి ఇప్పుడు మొత్తం కాన్సన్ట్రేషన్ అంతా మొత్తం వీడియోస్ మీద పెట్టింది. ఇప్పుడు ఏం మాట్లాడదు. ఇంకో ట్రిప్ అయితే వేస్తాను ఇప్పుడు పకోడీ. ఫ్రెండ్స్ చూడండి, లక్ష్మి అయితే ఆగు తిందామంటే ఏ నేను తింటే ఇప్పుడు తినబుద్ధి అవుతుంది అని ఆడ కూర్చొని ఇగో ఇళ్ళకెళ్ళి తింటారు మంచిగా. ఇళ్ళకెళ్ళి ఇప్పుడు ఇంత అంతలు రెండు అంతలు ఉన్నాయి, ఇద్దరం తిన్నాం.
ఆయన కూడా తిన్నాడు.
అది తిని చెప్తానే. ఇగో ఇలా ఉన్నాయి కదా, ఇంకా ఇంత ఇద్దరం కలిసి తిన్నాం అనమాట. అంటే ఇంకా ఇంత ఎంతనో రెండు అంతలు ఉండే, ఇంత ఇంత తిన్నాం, మళ్ళీ తింటున్నాం.
తింటున్నా.
ప్రేమగా.
ఫస్ట్ మా ఆయన తినాలా.
అదే ఫస్ట్ నేనే అలాగా.
చాలా తిన్నాక ఇప్పుడు రెండు తిన్నా.
మళ్ళీ ఒకటి ప్రేమగా నోట్లోనే నోట్లోనే. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే పకోడీ చేసేది అయిపోయింది ఫ్రెండ్స్. ఇక సెకండ్ ట్రిప్ ఇప్పుడు తీసేసిన. ఇప్పుడు లక్ష్మి తిన్న తర్వాత మనకు రివ్యూ అయితే ఇస్తుంది. ఇక
ఫస్ట్ ఇచ్చిన. నువ్వు తినవా?
తిని చెప్పు నాకు ఎట్లున్నదో. నేను తిని చెప్పిన, నేను తిని చెప్తే నేను చేసింది కాబట్టి ఎట్లా మంచిగా ఉండాలి. నేను నువ్వు చేసింది నువ్వు తిని చెప్పాలి మంచిగా ఉండాలి అనేది. పర్ఫెక్ట్ చెప్పేసి.
మనము ఆ షాప్లో కొనుక్కున్న కంటే ఇంట్లో చేసుకున్న సూపర్ ఉన్నది. షాప్లో వేస్ట్, షాప్లో మంచిగా ఉండేది, చల్ల చల్లగా ఉంటుంది. మా ఇంట్లో చేసుకొని వేడి వేడి తినాలి, మంచిగా ఉంటుంది.
టేస్ట్ మంచిగా ఉన్నదా?
మంచిగా ఉంది, మంచిగా ఉంది.
చూసిరా ఫ్రెండ్స్, ఇక లక్ష్మి కోసం అయితే వేడి వేడిగా పకోడీ చేసిన ఈరోజు నేను. అంటే నేను కూడా తిన్నా, లక్ష్మి అంటే చేయమని లక్ష్మి చెప్పింది కానీ తినుడు నేను కూడా తిన్నా. ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్ అయితే ఇది. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
Okay friends, bye.